వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ జిల్లా విస్తృత స్థాయి తొలి సమావేశం మంగళవారం స్థానిక సుఖీభవ కళ్యాణ మండపంలో జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు మామిళ్లపల్లి జయప్రకాష్, కొటారు అబ్బయ్య చౌదరి, కంబంపాటి విజయరాజు, తెల్లం బాలరాజు తదితరుల సహకారంతో ఎస్సీసెల్ జిల్లా నాయకులు తేరా ఆనంద్ అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. తొలుత రాష్ట్ర నాయకులకు ఎస్సీ నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి జై భీమ్ జై జగన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ప్రారంభం నుంచి చివరి వరకు జగన్ నినాదాలతో ఆ ప్రాంతం మార్మోగిపోయింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షులు సంతనూతలపాడు మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు మాట్లాడుతూ కూటమి పదమూడు నెలల పాలనలో దళితులు, దళిత మహిళలపై వివక్ష, కక్షపూరితంగా జరుగుతున్న దాడులను తనదైన శైలిలో ఆయన ఎండగట్టిన తీరు సభికుల్లో రెట్టించిన ఉత్సాహాన్ని నింపింది. దళితుల సంక్షేమ పథకాల్లో పెడుతున్న కోతలను గణాంకాలతో అర్థమయ్యే రీతిలో ఆయన వివరించారు. వారిని అణగదొక్కేందుకు చూస్తున్న కూటమి సర్కార్పై విమర్శల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా జై జగన్ నినాదాలు మిన్నంటాయి. మీ సంక్షేమం కోసం ఎన్నో పథకాలు తీసుకువచ్చిన జగన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి తాము సిద్ధం, మీరు సిద్ధమేనా అంటూ ప్రశ్నించి అందరిలో ఉత్తేజాన్ని నింపించారు. కూటమి సర్కార్ పెట్టే కేసులకు బెదిరిపోయి బయటికి రారా, తలలు పగలబడతారని భయపడతారా, ప్రాణాలైనా అర్పించడానికి వెనకాడేది లేదు, సంక్షేమ పథకాలను పునరుద్ధరించుకోవాలంటే జగన్ను సీఎం చేసుకోవాలని సుధాకర్ బాబు నొక్కి చెప్పినప్పుడు ప్రాణాలైనా అర్పిస్తాం, జగన్ను సీఎం చేస్తామనే నినాదాలతో సమావేశ మందిరం ప్రతిధ్వనించింది. దళితుల భవిష్యత్ బాగుండేందుకు కూటమి సర్కార్ను సాగనంపేలా ప్రతి గ్రామం, ప్రతి మండలంలో దళితుల సత్తా చాటాలని, అందుకోసం జగన్ ఫోర్స్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పార్టీ ఎస్సీసెల్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరి కనకారావు, దూలం నాగేశ్వరరావు, కొటారు అబ్బయ్య చౌదరి, మామిడిపల్లి జయప్రకాష్లు మాట్లాడుతూ వెలుగుల నుంచి చీకట్లోకి నెట్టేసిన కూటమిని సాగనంపి తిరిగి వెలుగుల కోసం దళితుల సత్తా చాటాలని పిలుపునిచ్చారు. దళితుల్లో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అన్న చంద్రబాబుకు దళితులే బుద్ధి చెబుతారని అన్నారు. చంద్రబాబు కేబినెట్లో దళితులకు రెండే రెండు పదవులిస్తే జగన్ తన కేబినెట్లో హోం, విద్య, ఎక్సైజ్ వంటి కీలక శాఖలతో సమున్నత స్థానం కల్పించారని ఆయన తిరిగి సీఎం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా నియోజకవర్గాల ఎస్ఎస్ఎల్ నాయకులు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలూరు సింహాలు అటువైపు కన్నేస్తున్నాయి, ఆ సింహాలు కూడా ఇక్కడికి రావాలి. మీ వల్ల డిస్టర్బ్ అవుతుంది. నేను మీ అందరితో మాట్లాడటానికి వచ్చాను. మీ కష్టాలన్నీ మర్చిపోయేటట్టు చేసింది. కాబట్టి ఒక్క ఖాళీ కుర్చీ ఉన్నా నా చేతిలో రెండు టవళ్ళు వేసుకొచ్చాను.
ఒక టౌన్ ఆత్మ గౌరవ చిహ్నం. జై భీమ్, సాధిద్దాం జై జగన్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ప్లీజ్ అందరూ కంట్రోల్ అవ్వాలి ప్లీజ్. పెద్ద ఒకసారి మైక్. కొంతమంది కూర్చోండి. ఆల్రెడీ
రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా దెందులూరుకి కాబోయే శాసనసభ్యుడు అంతేనా? దెందులూరు అంటే అంతేనా? ఇంతేనా? అన్న వాళ్ళు చెయ్యొద్దండి.
అందరి కోసం చీకటిని తరిమేసి వెలుగైనాడు.
అందరికీ బాగా ఇష్టమైన ఓ కార్యక్రమాన్ని మీ మధ్యలో ప్రకటించడానికి వచ్చాను. అన్న డిఎన్ఆర్ గారు, సభ అధ్యక్షులు, జిల్లా ప్రెసిడెంట్ గారు, శాసనసభ సమన్వయకర్తలు, మీ అనుమతితో రాష్ట్ర జగనన్న ఆదేశాల మేరకు రాష్ట్ర కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకటిస్తున్నాం. కొంచెం సౌండ్ పెట్టు, సౌండ్ మైక్ సౌండ్ పెట్టు. ఈ అప్లికేషను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ విభాగ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మన నినాదం జై భీమ్ జై జగన్. రెండే రెండు నినాదాలు, జై భీమ్ జై జగన్. ఏంటి తమ్ముడు, ఏంటి తమ్ముడు వినపడట్లేదు?
జగనన్న సీఎం అవ్వాలి.
ఆ తమ్ముళ్ళు తమ్ముళ్ళు, ఈరోజు నా ఏలూరులో ఓ మహత్రాత్మైన చరిత్రాత్మకమైన సంఘటన. చీపురు పట్టుకొని తొలిసారిగా వచ్చిన దళితుడే, బాత్రూమ్లు కడగటానికి ఆఫీసులకు వచ్చేది దళితుడే. ఈ రోజు నా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయటం కోసం వీధిలోకి వచ్చింది దళితుడే. అందుకే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా మీలాంటి పెద్దలు చేతులు జోడించి వినమ్రంగా ఇలాంటి సభలు పెడుతున్నారు.
ఏలూరు పట్టణం అంతా కూడా ఓ పండుగ వాతావరణం తీసుకొచ్చారు. ఈరోజు తమ్ముడు రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులైనటువంటి సుధాకర్ బాబు గారి మరి ఆగమనంతో వారు వస్తున్నారంటేనే ఏలూరు జిల్లా జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే అనుకుంటే దళిత సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మా అన్న వస్తున్నాడు, ఈ కార్యక్రమానికి మనం అందరం తరలి వెళ్ళాలని మరి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమం వచ్చినందుకు వారందరికీ కూడా మరి నేను ప్రత్యేకంగా నేను నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
నేను ఒకటే కోరుతున్నా, అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. ఈరోజు ఏలూరు జిల్లాలో ఏడుకు ఏడు కొట్టేటువంటి పరిస్థితిని మళ్ళీ తీసుకొచ్చే విధంగా ముందుకు వెళ్దాం. ఇప్పటికైంది సంవత్సరంన్నర మాత్రమే, ఇంకా మనం ప్రయాణం చేయాల్సినటువంటిది ఇంకా మూడున్నర సంవత్సరాలు పైచిలుగా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా అందరం కలిసికట్టుగా ఈరోజు ఏలూరు కానీ, దెందులూరు కానీ, చింతలపూడి కానీ, కైకలూరు కానీ, నూజివీడు కానీ, ఉంగుటూరు కానీ, పోలవరం కానీ ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
దళిత సోదరులందరూ ఏలూరు పార్టీలో ఏ కార్యక్రమం పిలిచినా ముందుకొచ్చి ఏలూరులో జరిగిన ప్రతి కార్యక్రమంలో మేము ఉన్నామని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి ముందుండి మేము ఉన్నామని నడుపుతా ప్రతి ఇక్కడ జరిగే కార్యక్రమానికి అక్కడ అమరావతిలో దడ పుట్టించేటట్టు చేస్తున్న మా దళిత సోదరులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
మన రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కనకరావు యొక్క ఆధ్వర్యంలో ఈ జిల్లా కార్యవర్గాన్ని కూడా అందరినీ సమావేశపరిచి అందరిని కూడా పరిచయ కార్యక్రమం చేసుకుంటాం. దయచేసి జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా ఇక్కడ వేదిక మీదగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన నియోజకవర్గంలో మన ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇక్కడ.